నమస్తే, welcome to mega box office. Power star Pawan Kalyan కు మిగతా హీరోల్లాగా పాన్ ఇండియా మోజ్ లేదు. అందుకే అందరి హీరోలు తమ సినిమాలకు కలెక్షన్స్ వందల కోట్లు, 1000 కోట్లు వేసుకుంటుంటే ఆయన మాత్రం రీజనల్ కలెక్షన్స్ లోనే ఉన్నారు. ఆయన కానీ ఫోకస్ చేస్తే బాక్స్ ఆఫీస్ రికార్డులు దద్దరిల్లిపోతాయి. పాన్ ఇండియా ట్రెండ్ లేని టైంలోనే పవన్ లీక్ అయిన సినిమాతో ఇండస్ట్రీ హిట్స్ కొట్టిన దాఖలాలు ఉన్నాయి. ఇప్పటిలాగా కోట్ల కలెక్షన్స్ పక్కన పెడితే పవన్ కి కూడా చాలా రికార్డులు ఉన్నాయి. కానీ ఇప్పుడు జనాలు అంతా కేవలం 3 రోజులు వీకెండ్లు వచ్చే కలెక్షన్స్ తోనే మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అంటున్నారు. అయితే ఓజీతో పవన్ కళ్యాణ్ కి ఆ రికార్డులు సెట్ చేసే ఛాన్స్ ఉందట. ఇంతకీ ఏంటా రికార్డులు? Let's watch this story.
Power star Pawan Kalyan నుంచి రీసెంట్ గా వచ్చిన హరిహర వీరమల్లు ఆడియన్స్ అంచనాలను అందుకోలేకపోయాయి. ఫ్యాన్స్ కూడా ఈ సినిమాతో చాలా డిసప్పాయింట్ అయ్యారు. అందుకే పవన్ తరువాతి సినిమా ఓజీ పైనే భారీ ఆశలు పెట్టుకున్నారు. ఈ సినిమా సెప్టెంబర్ 25న రిలీజ్ కాబోతోంది. పవన్ ఫ్యాన్స్ తో పాటు ప్రేక్షకులు కూడా ఈ movie కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ చేసిన గ్లిమ్స్ ఒక సాంగ్ తోనే అంచనాలన్నీ ఆకాశానంటాయి. తాజాగా OG cinema pre release business చూసి అంతా షాక్ అవుతున్నారు. హరిహర వీరమల్లు ఫ్లాప్ అయినా కూడా ఓజీ క్రేజ్ కి భారీగా థియేట్రికల్ బిజినెస్ జరిగింది. tollywood లో ఉన్న సమాచారం ప్రకారం ఓజీ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ బిజినెస్ డీటెయిల్స్ ఇలా ఉన్నాయి. నైజాం 60 కోట్లకు, ఆంధ్ర 70 కోట్లు, సీడెడ్ 25 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా 5 కోట్లు, ఓవర్సీస్ 40 కోట్లకు అమ్ముడుపోయినట్లు సమాచారం. అంటే ఆల్మోస్ట్ అన్నీ కలిపి 200 కోట్లకు పైగా థియేట్రికల్ బిజినెస్ జరిగిందన్నమాట. ఈ లెక్కన కనీసం 400 కోట్ల గ్రాస్ ని ఓజీ సినిమా రిలీజ్ తర్వాత వసూలు చేయాల్సి ఉంటుంది. మరి పవన్ కళ్యాణ్ కేవలం రీజనల్ సినిమాతో కెరియర్ హైయెస్ట్ 400 కోట్ల గ్రాస్ వసూలు చేస్తాడా? ఒకప్పుడు రికార్డులు సెట్ చేసిన పవర్ స్టార్ మరోసారి తన స్టామినా చూపిస్తాడా అనేదే ఇప్పుడు చూడాల్సి ఉంది. మొత్తానికి ఓజీ సినిమాకు భారీ టార్గెట్ రాబోతోంది. ఈసారి మాత్రం పవన్ కి నో ఛాన్స్, హిట్ కొట్టి కలెక్షన్స్ తెప్పించాల్సిందే. ఫ్యాన్స్ కూడా అదే కోరుకుంటున్నారు. ఇక పవన్ కల్ట్ ఫ్యాన్ అయిన సుజీత్ చాలా గ్యాప్ తర్వాత ఓజీ movie ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నాడు. త్రిబుల్ ఆర్ movie నిర్మాత దానయ్య ఈ సినిమా కోసం సుమారు 200 కోట్ల బడ్జెట్ పెట్టాడు. ఇందులో పవన్ కి జోడీగా మలయాళ బ్యూటీ ప్రియాంక మోహన్ కనిపించనుంది. Bollywood hero Emraan Hashmi villain role చేశాడు. అలాగే అర్జున్ దాస్, శ్రియారెడ్డి, అభిమన్యు సింగ్ తదితరులు కీలక పాత్రలు పోషించారు.